నా జైలుకి పంపకపోతే మళ్ళీ పబ్లిక్ వల్ల బ్యాడ్ బ్యాడ్ నేమ్ వస్తుందని అలా తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే రిలీజ్ చేశారని నేను అనుకుంటున్నా.
ఆయన కంపెన్సేషన్ ప్రకటించినా కూడా ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
అరెస్ట్ చేయాలంటే అంటే ఒక చిన్నది ఏదైనా లెటర్ గాని అలాగా పోస్ట్ చేయటం గాని ఇన్‌స్టాలో నేను వస్తున్నాను థియేటర్‌కి అని చెప్పిపోకుండా అతను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఎళ్ళిపోయి ఫ్యాన్స్ ఒక్కసారిగా మా హీరోని చూడటం వల్ల ఆ తొందరలో అందరూ గుంపు గుంపుగా ఎళ్ళిపోయి అలా జరిగింది కాబట్టి అల్లు అర్జున్‌దే తప్పు.
తప్పు ఒప్పుకుంటారా? ఒక ఫ్యాన్‌గా ఒప్పుకుంటారా?
ఆ! పక్కా. అల్లు అర్జున్‌దే తప్పు.
ఓకే.
ఎందుకంటే ఇంతవరకి ఎవరు ఎళ్ళలేదు అలాగా బెనిఫిట్ షోకి. దానికి ముందు రోజు రిలీజ్ రోజు ముందు రోజే అలా ఏ హీరో అలా నైట్ ఎళ్లి థియేటర్‌లో చూడటం నేను ఇంతవరకు చూడలే. ఫస్ట్ టైమ్ అల్లు అర్జున్ గారు చేసింది తప్పే.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి 25 లాక్స్ కంపెన్సేషన్ ఇచ్చినారు, ప్రకటించినారు. వాళ్ళ పిల్లల బాగోగులు కూడా చూసుకుంటామని చెప్తున్నారు. ఒక ఫ్యాన్‌గా సాటిస్ఫైనా?
ఆ! మనీ పరంగా ఓకే. ఆ! మనీ పరంగా ఓకేనన్న.
ఓకేనా?
ఓకే. ఓకే.
ఓకే. ఇప్పుడు దీని వెనకాల ఏమైనా పవన్ కళ్యాణ్ కుట్రుందా? చంద్రబాబు కుట్రుందా? లేకపోతే రేవంత్ రెడ్డి కుట్రుందా? ఏమైనా అలాంటి ప్రశ్నలు మీకు ఎదురవుతున్నాయి?
లేదండి. మెగా ఫ్యామిలీ మాత్రం ఎప్పుడు కుట్రలో పెట్టుకోదు.
ఆ!
ఏదైనా ఆపదొస్తే ఆదుకుంటారు తప్ప కుట్రలో ఏలు పెట్టేది ఉండదు మెగా ఫ్యామిలీ.
పవన్ కళ్యాణ్ ఇప్పటిదాకా ఫోన్‌లో గాని, లేకపోతే స్పందించలేదు అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది.
అవన్నీ పవన్ కళ్యాణ్ గారు బయటికి చెప్పుకోరండి. ఏదో ఒక రూపంలో బయటికి తీసుకొచ్చే మార్గం చేస్తారు గానీ, కుట్ర అయితే జరగదు పవన్ కళ్యాణ్. అలాంటి వారు కాదు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఏదైనా మంచే జరిగిద్ది మెగా ఫ్యామిలీ నుంచి. చిరంజీవి గారు ఇంటికెళ్లారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినప్పుడు ఒక బొకే కూడా ఇవ్వలేదు అల్లు అర్జున్ గారి ఇంటికి పోయి. బట్ ఇప్పుడు ఇతను జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మెగాస్టార్ గారి ఇంటికి పోయి పలకరించారు. అది గొప్పతనం మెగాస్టార్ గారు.
ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం గూడా ఇవాళ ఉదయం నుంచి చూస్తే మనకు విజయ్ దేవరకొండ గాని, లేకపోతే నాగ చైతన్య గాని వాళ్ళంతా పరామర్శకెళ్లారు. సో, ఏం జెప్తారు? ఇండస్ట్రీ సపోర్ట్ ఉందా అల్లు అర్జున్‌కి అంటే?
ఆ! సపోర్ట్ ఉంటదన్న. అంటే అది వెళ్ళాలి కాబట్టి అందరూ పోయి పరామర్శించారు. కానీ అంత ఓవర్‌గా చేయకూడదన్న. ఎందుకంటే ఒక్కరోజే కదా రిమాండ్‌కి తరలించింది. ఒక్కరోజే కదా వచ్చింది. మరీ ఓవర్‌గా పబ్లిక్‌లో ఓవర్‌గా చూపించినట్టుంది నాకైతే.
హ్మ్.
జస్ట్ ఊరకలా కాల్ చేసి మాట్లాడి ఎలా ఏం జరిగింది అలా అంటే ఓకే. గానీ మీడియా పబ్లిక్కు మొత్తం ఇంటికాడ ఏదో ఒక అండమాన్ జైల్‌లో ఒక 100 రోజులు ఉండి వచ్చినట్టు అదొక బిల్డప్పు అంత ఉండకూడదన్న ఓవర్‌గా. అది మట్టికి నాకైతే నచ్చలేదు. ఓవర్‌గా అనిపించింది.
అది.
ఆ! ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మీరు కూడా చూసే ఉండుంటారు. సో, ఏం చెప్తారు సీఎం వ్యాఖ్యలు?
రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదైనా కరెక్ట్‌గా ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు. నాకు అది నచ్చిద్ది ఆయన విషయంలో.
నాకు నేనే స్టారు, నాకు లేరు స్టార్ అని.
ఆ! ఆయన సినిమాలో ఉండాల్సిన హీరోగా చేయాల్సింది మేబీ పాలిటిక్స్‌లో దిగినట్టున్నారు. డైలాగులు మాత్రం బాగా చెబుతారు రేవంత్ రెడ్డి గారు. నాకు ఆ విషయంలో బాగా నచ్చుతారు. పదవులంటారా అవి చేస్తారు, నెమ్మది నెమ్మదిగా చేస్తారు. కానీ జనాలు ఏమనుకుంటున్నారు, ఇంకా ఏంటి సీఎం అయ్యి 7, 8 నెలలు అవుతుంది, ఇంకా అన్నీ వృద్ధి చేయలేదు అది ఇది అని అంటున్నారు. కానీ మెల్లమెల్లగా వస్తాయి ఏదైనా సరే, ఆంధ్రాలో అయినా telangana లో అయినా.
'పుష్ప 2' చూసారా సినిమా?
పుష్ప మేబీ నేను ఒక సీన్ చేశానన్న థియేటర్‌లో సీను. అది 'ఇంద్ర' మూవీ చిరంజీవి గారిది చిన్న సీనుంది. రిలీజ్ అయినప్పుడు allu arjun అజయ్ కూతురు థియేటర్‌కొచ్చిద్ది ఆటోలో దిగి. అక్కడ నేను టికెట్లు అమ్ముతా. నా దగ్గర ఆ టికెట్లు నా దగ్గర కొనుక్కొని లోపలికెళ్ళి సినిమా చూస్తది వాళ్ళ బ్యాచ్ అంతా స్టూడెంట్స్.
మీరు చేసారా సినిమాలో?
ఆ సీన్ కట్ చేశారు. మేబీ మెగా మాఫియా జరిగిందని నేను అనుకుంటున్నా. అంటే చిరంజీవి గారు ఉండకూడదు, ఆయన పోస్టర్ కనపడకూడదని కట్ చేశారేమో అని నాకు చాలా డిసప్పాయింట్ అయింది.
అంటే మీరు 'ఇంద్ర' సినిమా మీరు టికెట్లు అమ్మారు అందులో.
ఆ! నేను ఒక ముగ్గురు మేము బ్యాచ్ అమ్మామనమాట. ఆ సీన్ చేసాము. ఆ సీను నిజంగా పక్కాగా చెప్తున్నా, మెగా మాఫియా జరిగింది.
ఆహా!
మెగాస్టార్ పోస్టర్ కనపడకుండా సినిమాలో అలా కట్ చేశారని నేను అనుకుంటున్నాను. నేను అందుకే డిసప్పాయింట్ అయిపోయి మూవీ కూడా చూడలే నేను.
ఓకే.
అంటే నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నా. సీన్ వస్తే కొంచెం మనకేదైనా నెక్స్ట్ సినిమాలో అవకాశం వచ్చిద్దని అనుకున్నాను. కానీ ఆ సీన్ తీసేయటం వల్ల నాకు మూవీకెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదన్న.
హ్మ్. ఇప్పటికి మెగా ఫ్యామిలీకి ఇటు allu arjun ఫ్యామిలీకి మధ్య గ్యాసిప్స్ ఉన్నాయా? దూరం ఉందా? డిస్టెన్స్ ఉన్నాయా?
గాసిప్స్ ఉన్నా కూడా చిరంజీవి గారు ఎప్పటికి వదిలిపెట్టరన్న.
ఆ!
మెగా ఫ్యామిలీ ఎప్పుడైనా మంచి పద్ధతిలోనే వెళ్తారు. మేబీ ఏదైనా కోపం ఉంటే కొన్నాళ్ళు దూరంగా ఉంటారేమో గానీ, ఏదో ఎవరికైనా ఆపదొస్తే మాత్రం ఇంటికెళ్ళి పలకరిస్తారు.